ఈరోజు ఒక చిన్న మంచి మాట, ఒక సూక్తి ఏమిటి అంటే, ఈశ్వరుడు కేవలం నాలుగు దిక్కుల్లోనే కాదు, ఈ విశ్వంలో, ఈ సృష్టిలో అణువణువు కూడా శివమయము, విష్ణుమయము, ఆదిపరాశక్తిమయము ఉంటుంది. ఎప్పుడైతే మనం ప్రేమగా, ఆప్యాయంగా ఏది వండినా సరే, పచ్చడన్నమైనా సరే ప్రేమతో నివేదిస్తే ఆ నివేదించిన ఆహారాన్ని భగవంతుడు తప్పకుండా స్వీకరిస్తూ ఉంటాడు. అలా కాకుండా స్వీకరిస్తూ ఉంటాడు. అలా కాకుండా పంచభక్ష పరవానాలు పెట్టి భక్తి లోపించి ప్రేమ లోపించినప్పుడు దానికి ఏం ప్రయోజనం ఉంటుంది, ఏం ఉపయోగం ఉంటుంది? అటువంటి నిరుపయోగమైనటువంటి మనస్తత్వము ఎవ్వరికీ ఉండకూడదు. ప్రేమగా, ఆప్యాయంగా, నిక్కచ్చిగా, ముక్కుసూటిగా మాట్లాడే మనిషినైనా నమ్మొచ్చు, కానీ వెనకుండి గోతులు తీసే వాళ్ళని నమ్మకూడదు. ఎప్పుడు కూడా ప్రేమకు, ఆప్యాయతకు, నిజాయితీకి, నిక్కచ్చి అయినటువంటి స్వభావానికి పెద్దపీట వేస్తూ ఉండాలి. మన అభ్యర్థనను, నివేదనను, మనం పెట్టేటటువంటి ఆహారాన్ని అన్నిటినీ భగవంతుడు స్వీకరిస్తాడు. నలుగురిని బాధ పెట్టి, నలుగురి మనస్సును, ఆత్మను బాధ పెట్టి ఘోషించేలాగా చేసి ఎంత షడ్రోపేతమైనటువంటి ఆహారాన్ని, ఎంత పంచభక్ష పరమాన్నాల్ని పెట్టినా భగవంతుడు ఏమాత్రము కన్నెత్తైనా చూడడు. దీంట్లో తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. ఏ ఆత్మను మనము బాధపెట్టే హక్కు, నైతిక హక్కు కానీ ఏ హక్కు ఉండదు, ఎవరికి ఏ హక్కు ఉండదు. కాబట్టి ఎవరి జీవితాల గురించి వాళ్ళు ఆలోచించుకుంటే చాలా మంచిది. ఇదంతా కూడా చిన్న సూక్తి, మంచి మాట.